సిపిఐ దశాబ్ది వేడుకల ముగింపు సభను విజయవంతం చేయాలని సిపిఐ వేములవాడ ఇన్ఛార్జ్ కడారి రాములు, జిల్లా ప్రధాన కార్యదర్శి మందన సుదర్శన్ కోరారు. ఇందుకు సంబంధించిన కరపత్రాన్ని గురువారం వేములవాడలో వారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డిసెంబర్ 26న ఖమ్మంలో నిర్వహించనున్న సిపిఐ శతాబ్ది వేడుకల ముగింపు సభలో పార్టీ కార్యకర్తలు, వివిధ రంగాల కార్మికులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్న కార్యదర్శి ఎల్లా దేవరాజు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యురాలు కేవి అనసూయ, వేములవాడ రూరల్ మండల కార్యదర్శి శ్రీరాముల నరసయ్య, పెంటా మల్లయ్య, వావిలాల నరసయ్య, గూడెం కనకయ్య, మహేష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
16, 17వ తేదీల్లో జరుగుతున్నటువంటి జాతాను, 16, 17వ తేదీల్లో జరుగుతున్నటువంటి జాతాను, సిపిఐ 100 సంవత్సరాల జాతాను, సిపిఐ 100 సంవత్సరాల జాతాను, సిపిఐ సిపిఐ 16, 17వ తారీఖు జరుగుతున్నటువంటి జాతాను, 16, 17 తేదీల్లో జరుగుతున్నటువంటి సిపిఐ సిపిఐ జిందాబాద్ జిందాబాద్.
16, 17వ తేదీన బస్సు జాతా మరి కోరుట్ల నుండి రుద్రంగి మీదుగా, చందుర్తి మీదుగా వేములవాడ చేరుకుంటుంది. ప్రధానంగా సిపిఐ పార్టీకి భారత గడ్డపై 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ముగింపు బహిరంగ సభను డిసెంబర్ 26వ తేదీన ఖమ్మం పట్టణంలో భారీ ఎత్తున ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో లక్షలాది మందితోని ఆ యొక్క ముగింపు బహిరంగ సభ జరగబోతా ఉంది. ఆ యొక్క బహిరంగ సభకి 40 దేశాల నుండి ప్రతినిధులు హాజరవుతున్నారు. ఆ యొక్క బహిరంగ సభను జిల్లా నలుమూలల నుండి ఆ యొక్క బహిరంగ సభకు పెద్ద ఎత్తున అన్ని రంగాలకు, అన్ని సంఘాలకు సంబంధించినటువంటి ప్రజలు, ప్రజాస్వామికవాదులు, విద్యార్థులు, మేధావులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క బహిరంగ సభను విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం, జిల్లా ప్రజానీకాన్ని కోరుతున్నాం. అందులో భాగంగానే ఇవాళ ఆ యొక్క ముగింపు బహిరంగ సభకు సంబంధించినటువంటి కరపత్రాన్ని వేములవాడ పట్టణంలో ఆవిష్కరించుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క మరి సందర్భంగా ఆ డిసెంబర్ 26న జరిగే భారీ బహిరంగ సభకు సన్నద్ధమవుతూ రాష్ట్ర వ్యాప్తంగా బస్సు జాతాలు, జీపు జాతాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ నెల 16వ తేదీన ఈ యొక్క వేములవాడ పట్టణంకి ఆ యొక్క బస్సు జాతా చేరుకుంటుంది. మరుసటి రోజు 17వ తారీఖున ఉదయం 11 గంటలకు సిరిసిల్ల పట్టణంలో భారీ ఊరేగింపు ఉంటుంది. ఆ తర్వాత కొదురుపాక మీదుగా వెంకట్రావుపల్లె వరకు ఈ జిల్లా సరిహద్దులు దాటేంత వరకు కూడాను మరి బైకు ర్యాలీలు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క సభను విజయవంతం కోసం, భారీ బహిరంగ సభ విజయవంతం కోసం జిల్లాలోని అన్ని అన్ని సంఘాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు, ప్రజలు హాజరయ్యే యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పి జిల్లా ప్రజానీకాన్ని కోరు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు 100 సంవత్సరాల ముగింపు సభ కడపత్రం ఆవిష్కరించుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క దేశంలో వేలాది ఎకరాల భూములు పంచిన ఘనచరిత్ర భారత కమ్యూనిస్టుకు పార్టీకి ఉన్నదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నిరుపేద హక్కుల కోసం, పేదరికాని కోసం, బలుగు బడైన వర్గాల కోసం పోరాటాలు చేసే పార్టీ కమ్యూనిస్టు పార్టీ సుదీర్ఘంగా 100 సంవత్సరాలు పూర్తి చేసుకుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇదే ముగింపు సభ ఇలా జాతాగూడెం మనకు జగిత్యాల నుండి సిరిసిల్ల వేములవాడకు రావడం జరుగుతూ ఉంది కోరుట్ల నుండి. అదేవిధంగా జాతను కూడా అధిక సంఖ్యలో కార్మికులు కానీ, పార్టీ సభ్యులు కానీ, మేధావి వర్గం కూడా విజయవంతం చేయాలని కూడా మేము సిపిఐ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా తెలియజేస్తా ఉన్నాం. 100 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో ఇవాళ ఇండ్ల స్థలాల కోసం కానీ, ఇండ్ల కోసం కానీ, పేదల హక్కుల కోసం కానీ అన్నిటికీ పోరాటాలు చేసి 100 సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాటాలలో ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా ప్రధానంగా ప్రజా హక్కుల కోసం, ఇలా మేధావి వర్గం కోసం ఎన్నో ఉన్నత స్థాయి పోరాటాలు చేస్తూ 100 సంవత్సరాలలో ఇలా వేల ఎకరాల భూములు పంచిన ఘనచరిత్ర కూడా భారత కమ్యూనిస్టు పార్టీకి ఉన్నదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఇలా పేద ప్రజల హక్కుల కోసం, కార్మిక హక్కుల కోసం పూర్తి స్థాయి కృషి చేసి పోరాటాలలో పాల్గొన్నటువంటి పార్టీని 100 సంవత్సరాల సుదీర్ఘ కాలంకు ఇలా ఒక జాతరను కూడా పూర్తి స్థాయిలో ఇలా రుద్రంగి నుండి ర్యాలీ కార్యక్రమాలు కానీ, ప్రత్యేకించి ఇలా చందుర్తిలో కానీ అన్ని రంగాల కార్మికులు, మేధావి వర్గం కూడా విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.